హాయ్ అండి, Bharat Ratna రియల్ ఎస్టేట్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మీ ముందుకి బ్రాండ్ న్యూ టూ బిహెచ్కే ఫ్లాట్స్తో వచ్చామండి. ఇది ఒక HMDA approved apartment. Location వచ్చేసరికి Pragathi Nagar ఎగ్జిట్ కమాన్ దగ్గర ఉన్నటువంటి Simhapuri Colony. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ ప్రాజెక్టుకి సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా ఈ వీడియోలోనే ఎక్స్ప్లెయిన్ చేస్తాము. వీడియో పూర్తిగా చూడడానికి కుదిరిన వాళ్ళు డైరెక్ట్గా డిస్క్రిప్షన్లోకి వెళ్ళండి. డిస్క్రిప్షన్లో అన్ని డీటెయిల్స్ ఉంటాయి. డైరెక్ట్గా బిల్డర్స్ నెంబర్స్ మీకు వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాము. ఈ అపార్ట్మెంట్ని త్రీ టెన్ స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్ట్ చేశారు. మూడు వందల పది గజాల్లో నాలుగు ఫ్లోర్లు బిల్డింగు. ఈచ్ ఫ్లోర్కి టూ ఫ్లాట్స్ ఉంటాయి. టోటల్గా ఈ అపార్ట్మెంట్లో ఎయిట్ ఫ్లాట్స్ ఉంటాయి. HMDA అప్రూవల్స్తో ఈ అపార్ట్మెంట్ కన్స్ట్రక్ట్ చేశారు. ఎమ్యూనిటీస్లో car parking, lift, bore water, power backup support, watchman, C C camera surveillance provide చేస్తున్నారు. అండ్ ఇక్కడ చిల్డ్రన్ ప్లే ఏరియా కూడా ప్రొవైడ్ చేశారు, చూడొచ్చు. ఇది చిల్డ్రన్ ప్లే ఏరియా. ఒకసారి మనం ఫ్లాట్స్ దగ్గరికి వెళ్దాము. ఇప్పుడు మనం ఫ్లాట్స్ దగ్గరికి వచ్చామండి. ఫ్లోర్కి వచ్చేసరికి రెండు ఫ్లాట్స్ ఉంటాయి. ఒక ఫ్లాట్కి సపరేట్గా కారిడార్ కూడా ప్రొవైడ్ చేశారు, చూడొచ్చు. సపరేట్ కారిడార్తో ఫ్లాట్స్ కావాలనుకున్న వాళ్ళు త్వరగా రెస్పాండ్ అవ్వండి. ఇటువైపు సపరేట్ కారిడార్ ఉంటుంది. ఈ వీడియోలో మీకు రెండు ఫ్లాట్స్ని కవర్ చేస్తున్నాము. ఈస్ట్ అండ్ నార్త్ ఫేసింగ్స్లో ఫ్లాట్స్ అవైలబుల్ ఉన్నాయి. ఫస్ట్ మీకు ఇక్కడ నార్త్ ఫేసింగ్ ఫ్లాట్ని కవర్ చేస్తున్నాము. ఆ తర్వాత ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ని కవర్ చేస్తున్నాము. టూ బిహెచ్కే ఫ్లాట్స్ మల్టిపుల్ ఫ్లోర్స్లో అవైలబుల్ ఉన్నాయి. ఈ ఫ్లాట్స్కి సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకునే ముందు కొత్తగా ఉన్న మన ఛానల్కి వచ్చినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ప్రాపర్టీస్ కోసం ఛానల్లోకి వెళ్ళి చూడండి. మంచి మంచి ప్రాపర్టీస్ ఉంటాయి. అండ్ మీలో ఎవరైనా ప్రాపర్టీ నమ్మాలనుకున్నా, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ప్రాపర్టీ నమ్మాలనుకున్నా మా ఛానల్ సంప్రదించండి. ఎటువంటి బ్రోకరేజ్ లేకుండా కేవలం నామినల్ ఛార్జెస్తో మీకు ప్రాపర్టీని ప్రమోట్ చేస్తాము. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. మన ఛానల్ ద్వారా చాలా ఫాస్ట్గా ప్రాపర్టీస్ అయిపోతాయండి. సో ప్రాపర్టీ కావాలనుకునే వాళ్ళు త్వరగా రెస్పాండ్ అవ్వండి. ఇది north facing flat thousand twenty five S F T ఉంటుంది. East facing flat thousand sixty S F T ఉంటుంది. ఫస్ట్ ఈ వీడియోలో మీకు నార్త్ ఫేసింగ్ ఫ్లాట్ని కవర్ చేస్తున్నాము. ఆ తర్వాత ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ని కవర్ చేస్తున్నాము. ఇక్కడ Land షేరింగ్ వచ్చేసరికి minimum thirty eight square yards, maximum thirty nine square yards వస్తుంది UDS. ఇప్పటివరకు మనము నార్త్ ఫేసింగ్ ఫ్లాట్ని కవర్ చేసాము. ఒకసారి మనం ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ని కూడా కవర్ చేద్దాము. ఫ్లాట్స్లో వెంటిలేషన్ కూడా బాగుంది. ఇప్పుడు మనం చూస్తున్నది east facing flat. East facing ఫ్లాట్కి సపరేట్గా కారిడార్ ప్రొవైడ్ చేశారు. సపరేట్ కారిడార్తో ఫ్లాట్స్ కావాలనుకునే వాళ్ళు త్వరగా రెస్పాండ్ అవ్వండి. ఇది ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాటు. ప్రైస్ వచ్చేసరికి five thousand three hundred rupees per S F T చెప్తున్నారు. Three lakhs rupees amenities charges ఉంటాయి. ఐదు వేల మూడు వందల రూపాయలు Per SFT చెప్తున్నారు. Three lakhs rupees amenities charges ఉంటాయి. లోన్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంటుంది. ఎస్బీఐ అండ్ హెచ్డిఎఫ్సి Approvals ఉన్నాయి. లొకేషన్ వైజ్గా చూసుకుంటే ఈ సరౌండింగ్స్లో ఇంటర్నేషనల్ స్కూల్స్ ఎక్కువగా ఉంటాయి. అండ్ అవుటర్ రింగ్ రోడ్డు కూడా ఈజీ యాక్సెస్ ఉంటుంది.
Location వచ్చేసరికి Simhapuri Colony, Pragathi Nagar ఎగ్జిట్ కమాన్ దగ్గర ఉన్నటువంటి సింహపురి కాలనీలో ఉన్నాము. ఈ సరౌండింగ్స్లో ఎవరైనా ఫ్లాట్స్ కోసం చూస్తున్నట్టయితే రెస్పాండ్ అవ్వండి. అండ్ మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే ఈ సరౌండింగ్స్లో ఫ్లాట్స్ కోసం చూస్తున్నట్టయితే వాళ్ళకు కూడా ఈ వీడియో లింక్ షేర్ చేయండి, వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది. ఈ వీడియోలో మనం బేసిక్ ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేస్తున్నామండి. ఈ ప్రాజెక్టుకి సంబంధించి ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి బిల్డర్స్ నెంబర్స్కి కాల్ చేయండి. ఈ ప్రాజెక్ట్కి హైడ్రా నుంచి ఎటువంటి ఇష్యూస్ లేవు. No Hydra related issues, no F T L, no buffer zone. Thank you అండి వీడియో చూసినందుకు. Thank you very much.